వాటాల్లో ఎక్కడో తేడా వస్తుంది కాబట్టి ఇదంతా ఈ గొడవ జరుగుతుంది. వీళ్ళు వాటాలు కలెక్ట్ చేయడం ఒక ఎత్తు, వాటాలు డిస్ట్రిబ్యూట్ చేయడం రెండో ఎత్తు. ఈ ఎక్కడో తేడా రావడం వల్ల జరుగుతున్నటువంటిది. బట్ అచ్చెన్నాయుడు గారు అయితే తక్షణం ఆయన పేషెంట్ అయితే సంస్కరించుకోవాలి. ఆయన డిపార్ట్మెంట్ మీద కూడా ఆయన దృష్టి పెట్టాలి. యూరియా ఇంత కొరత వచ్చింది, మీరేం చేస్తున్నారు అచ్చెన్నాయుడు గారు? మీరేమో రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పి కబుర్లు చెప్పుకొని తిరుగుతారు. ఈరోజు ఒకసారి వెళ్ళి రైతుల పరిస్థితి చూడండి, ఎంత అధ్వానంగా ఉందో. ఎన్నిసార్లు మొత్తుకున్నాం ఇదే కుర్చీ మీద కూర్చొని ప్రెస్ మీట్లు. అచ్చెన్నాయుడు గారు, మీకు ఆ డిపార్ట్మెంట్ ఇష్టం లేకపోతే మీ ముఖ్యమంత్రికి వెళ్ళి చెప్పి మార్పించుకోండి తప్ప మీ వల్ల రైతులు నష్టపోతున్నారు. మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం. మనం మీ అశ్రద్ధ, మీ చేతకానితనం, తెలివి తక్కువ అనొచ్చేమో. ఈరోజు రైతులు రోడ్డు మీదకి వచ్చారు. విత్తనాలు డిస్ట్రిబ్యూషన్ అప్పుడు రోడ్డు మీదకి వచ్చినప్పటి నుంచి మాట్లాడుతున్నారు.